బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో కార్తీక వన సమారాధన నాయి బ్రాహ్మణ సేవా సంఘం నిర్వహించారు. అధ్యక్షులు ముచ్చుమిల్లి దుర్గారావు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన వన సమారాధనలో ముఖ్య అతిథిగా మన కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ పాల్గొని నాయి బ్రాహ్మణులు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో తన విజయానికి కృషి చేసిన నాయకులను, కార్యకర్తలను అభినందించారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణులందరూ కలిసికట్టుగా ఉండాలని ఆయన సూచించారు. అలాగే నాయి బ్రాహ్మణులకు ఈ ప్రభుత్వాన్ని విధులకు విధాలకు అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ సందర్భంగా రామచంద్రాపురం టౌన్ నాయి బ్రాహ్మణ సభ్యులు మంత్రి దృష్టికి తీసుకువచ్చిన సమస్యను ఆర్డీఓతో మాట్లాడి సమస్యను వెంటనే పరిష్కరించమని, దీంతో నాయి బ్రాహ్మణ సంఘ సభ్యులందరూ సంతోషంతో మంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీధర్ శ్రీదేవి మరియు నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శి బైలపూడి రామకృష్ణ, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ యానపు యేసు, కోనసీమ అధ్యక్షులు రాలి లోవరాజు, కాకినాడ అధ్యక్షులు కింతాడ సత్యనారాయణ, తూర్పుగోదావరి అధ్యక్షులు చిట్టాబత్తుల నాగబాబు, కాకినాడ జిల్లా కోశాధికారి వడ్డాది ధరణి, రామచంద్రాపురం మండలం అధ్యక్షులు తీపర్తి లక్ష్మీనారాయణ, తమ్మీరి నాగేశ్వరరావు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో నాయి బ్రాహ్మణులు పాల్గొని ఆటపాటలతో, మిమిక్రీలతో ఎంజాయ్ చేసి కార్యక్రమాన్ని జయప్రదం జరిపించారు.
విశేషాల గురించి కూడా తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. మరి వారికి ఈ యొక్క సభకు విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున వన సమారాధన కార్యక్రమాన్ని చేయాలనే తలంపు మన యొక్క గొప్పతనాలు చెప్పుకుంటే అవకాశం కాదు ఇది. మరి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించారు. ప్రతి ఒక్కరు కూడా వారికి తోచిన విధంగా ఏదో విషయాలు రెండు విషయాలు చెప్పి మరి సభ సభా కార్యక్రమానికి అంతరాయం కలగకుండా చూడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. నేను ప్రత్యేకంగా రాష్ట్ర నాయి బ్రాహ్మణ ఫెడరేషన్కి మరి రాజమండ్రికి చెందినటువంటి మన ఏనాది యేసుబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మనం ఈనాడు ఆంధ్రప్రదేశ్లో నాయి బ్రాహ్మణులు ఉనికిడి సాటే.
ఆదిదేవుడు మన ద్రాక్షారం బివి స్వామివారికి నమస్కరిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి అవకాశం కల్పించిన మన రామచంద్రాపురం పట్టణ నాయకులు ముచ్చుపల్లి దుర్గారావు గారికి, అలాగే మన జిల్లా నాయకులు బయలుపూడి రామకృష్ణ గారికి, మరియు తూర్పుగోదావరి జిల్లా నాయకులు కాకినాడ కింతాడ సత్యనారాయణ గారికి, పేరు పేరున కోనసీమ జిల్లా నాయకులు రాలి మావరాజు గారికి ఐకమత్యంగా ఉంటూ ఒక ఏ ఒక్కరికి ఏ కష్టం వచ్చినా ఒకరు ఒకరు పాలు పంచుకుంటూ ఇలాగే కొనసాగుతూ అనేక విషయాల్లో ఇక్కడ ఏదైతే మనకి కళ్యాణ మండపాలు అనేకమైన అభివృద్ధి భాగంలో భాగంగా అందరూ కలిసి ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మనకి ఈ జిల్లాకి నాకు వచ్చిన గౌరవం మన ఒక పెద్దలందరూ ఆశీస్సుల వల్ల నాకు ఈ యొక్క నాయి బ్రాహ్మణ డైరెక్టర్గా పోస్ట్ వచ్చింది. అంతేకాకుండా ఇవాళ రోజున నరేంద్ర మోడీ గారు కూడా ఎవరైతే వెనకబడిన జాతులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఉన్నతమైన స్థాయి గౌరవిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా మనకి ఇవాళ భారతరత్న ఏదైతే కపూర్ ఠాకూర్ గారికి ప్రకటించారో ఇవాళ ఈ జాతికి ఒక భారతరత్న ఇవ్వాలని చెప్పి ఆలోచన కల్పించిన వ్యక్తి శ్రీ నరే నరేంద్ర మోడీ గారు. ఎవరైనా మీ స్కూల్లో ఎవరైనా అడిగారు అనుకో, భారతరత్న మీకు ఎవరికి ఉందనుకో, మాకు కపూర్ ఠాకూర్ గారు మా కులంలోంచి వెళ్ళి ఇలా ఆయన భారతరత్న గర్వంగా చెప్పుకోవచ్చు. ఇవాళ మామూలు విషయం కాదు. అంతేకాకుండా మనందరూ కూడా చేతి వృత్తిదారుల్ని విశ్వకర్మలుగా తీర్చిదిద్దిన ఘనత అయింది. ఇవాళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రైనింగ్ పొందితే లక్ష రూపాయల లోను ప్రధానమంత్రి గారు కేటాయించారు. ఎవరైతే ఇవాళ విశ్వకర్మ అప్లికేషన్ పెట్టుకున్నారో వారందరికీ కూడా వర్క్ మరియు లక్ష రూపాయల లోను కేంద్రం ఎవరైతే చేతివృత్తిదారున్నారో అందరినీ ఒక ప్లాట్ఫామ్ తీసుకురావాలని చెప్పి ఆయన ఆలోచనల విధానంలో భాగంగా విశ్వకర్మ యోజన ప్రతి ఒక్కరు పెట్టుకోవాలని, అందరికీ కూడా మంచిగా ఉపయోగపడుతుందని చెప్పి సభాపూర్వకంగా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున అన్న నమస్కారం.